శ్రీరాముడి బాణము చెప్పు, బాగా చెప్పు. అడ్వాన్స్ హ్యాపీ శ్రీరామనవమి అందరికీ అని చెప్పు. సినిమాలో కాదు, శ్రీరామ నవమి తీ మూతది నోట్లో బాగా చెప్పు. నవమి శుభాకాంక్షలు. సినిమా పిచ్చి, సినిమా పిచ్చోడు. Hi guys, welcometoourlive. Please like even guys. Hello అండి, welcometoourlive. Good afternoon everyone. Magic చేద్దామా? మ్యాజిక్ మనకు రాదు కదా. మనకి రాదు కదా మ్యాజిక్. మనకు వచ్చిన టాలెంట్ని యూట్యూబ్లో పెడితే అంతంత మాత్రం చూస్తున్నారు నాన్న. ముగ్గులేడు. శ్రీరామ నవమి.
Hello అండి, welcome to our live. Good afternoon everyone. భోజనం చేశారా? నా లైవ్కి వచ్చిన వాళ్ళు ఎవరు మెసేజ్ చేయలేండి, అందరినీ నేనే విష్ చేసుకుంటున్నాను. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నా అండి, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hello guys.